Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ప్రగతి నగర్ లొకేషన్లో మనకు 40 ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన స్టాండలోన్ బిల్డింగ్లో మనకు ఇండిపెండెంట్ ఫ్లోరు 3 BHK flat కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి సేల్ చేస్తున్నారండి. అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది 3 BHK flat అండి. దీన్ని కంప్లీట్గా మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు అండ్ ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. And east facing main entrance అండి. టోటల్ అపార్ట్మెంట్ కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్సే. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1865 స్క్వేర్ ఫీట్ అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యింది. అండ్ దాని తర్వాత మనకు బ్రాండ్ న్యూగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ఈ బిల్డింగ్లో ఈ ఒక్క ఫ్లాట్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉందండి. దీనికి సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. అక్కడ ఒక మనకు డెడికేటెడ్గా బైక్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్, సీసీటీవీ సర్వేలెన్స్, పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్, వాచ్మెన్కి సంబంధించిన రూము, ఇండివిజువల్గా bore water facility and municipal water connection అనేది అవైలబుల్ ఉన్నాయండి. అండ్ చూడండి, 3 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు ఎంతసేపు మీకు living area, corridor space and dining space, పూజా గది కవర్ చేశానండి. ఓపెన్ కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదంతా డైనింగ్ స్పేసు. టోటల్ 3 బెడ్రూమ్స్లో 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది యూటిలిటీ కమ్ బాల్కనీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. సేఫ్టీ పరంగా మనకు మెటల్ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి అడిషనల్గా. అండ్ డోర్స్ అన్ని మనకు యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉంది. టోటల్ ఫ్లాట్ అంతా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ ఇది మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. యాక్చువల్గా బాత్రూమ్ లాక్ ఉంది. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 65 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. 65 గజాలు ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చింది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి attached washroom and attached sitout balcony provide చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, ఫాల్ సీలింగ్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ మనకు బాల్కనీ ఏరియా కవర్ చేస్తానండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ స్పేస్. సేఫ్టీ పరంగా మనకు మెటల్ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు.
డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. బాత్రూమ్ వాష్రూమ్ అనేది లాక్ ఉంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. వీడియో పరంగా ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అండ్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ బిల్డింగ్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ప్రగతి నగర్ లొకేషన్లో brand new 3 BHK flat with interior wood వర్క్తో ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో విత్ బ్యాంక్ లోన్ సపోర్ట్ తోటి వాళ్ళకి ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి అయితే సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. మొత్తానికి అయితే మీకు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా 100% ఏరియా కవర్ చేశాను. మాకు ఏమైనా డీటెయిల్స్ మీద అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, ప్రైస్ పరంగా నెగోషియేషన్ పరంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. Thank you so much for supporting us.